Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
telangana లో కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది అని చెప్పేసి మాజీ సీఎం kcr చెప్పడం జరిగింది. అదేవిధంగా 100 రోజుల్లో 200 మంది ఆత్మహత్యలు చేస్తున్నారని చెప్పేసి ఆయన సూర్యాపేట జనగాంలో పొలం బాట పట్టినారు. ఎట్లా చూస్తారండి?
అంటే kcr గారు ఇప్పుడు ఈ 3 నెలల తర్వాత మధ్యలో 2 సభలు పెట్టారు, కానీ మొన్న టూర్కి వెళ్ళారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే పూర్తిగా కాంగ్రెస్నే తప్పు పట్టదాలం, కాంగ్రెసే కరువు తెచ్చిందని నేను ఒక మాట అన్నంత మాత్రాన అయిపోదు. అయితే కాంగ్రెస్ వాళ్ళు చేసింది పొరపాటు అనండి, తప్పనండి. కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు ఉంటే వాటిని కిందికి వదిలేశారు, వాటిని తోడి ఈ రిజర్వాయర్లో నింపుంటే బాగుండేది అనేది టీఆర్ఎస్ అభిప్రాయం. అయితే వాటిని ఆ నీటిని వాడితే టీఆర్ఎస్కి పేరు వస్తుంది, కాళేశ్వరం ప్రాజెక్టు దెబ్బతిన్నప్పటికి కూడా ఉపయోగపడుతుందనే ఫీలింగ్ వస్తుందనే భయంతో కాంగ్రెస్ వాళ్ళు దాన్ని వాడినట్లేరు. దాని మూలంగా కొన్ని చోట్ల పంటలు ఎండిపోయిన మాట వాస్తవం. అయితే పంటలు ఎండిపోవడానికి పూర్తిగా కాంగ్రెసే కారణం అంటే కాదు. ఎందుకంటే 57% వర్షాలు తక్కువ వచ్చినాయి, తక్కువ కురిసినాయి ఈసారి. సో దాని ఎఫెక్ట్ కూడా కొంత ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మక తప్పిదం వల్ల మరి కొంత. కాబట్టి kcr ఈ ఆయన బాధ ఏంటి, పార్టీని ఖాళీ చేసేస్తుంది కాంగ్రెస్ బీజేపీ పోటీ పడి. సో దాన్ని ఎదుర్కోవటం ఆయన సమస్య. కాంగ్రెస్ పార్టీ సమస్య ఏమిటి, వాళ్ళ వాగ్దానాలు అమలు చేయటం అనేది ఒక పెద్ద సమస్య. వాళ్ళు ఆచరణ సాధ్యంగానే వాగ్దానాలు ఇచ్చారు. సో అందుట్లో ఇదంతా పొలిటికల్ గేమ్గా పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇది ఎఫెక్ట్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం టీఆర్ఎస్ కాంగ్రెస్ తంటాలు పడతాయి.
telangana లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఎట్లా చూస్తారండి? నిన్న రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో భాగంగా మొత్తం బీఆర్ఎస్ సుప్రీం చెప్పినట్టే మేము చేశామని చెప్పినాడు ఆయన.
ఇది ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అన్నది చట్టవిరుద్ధంగా చేస్తే తప్పు ఖచ్చితంగా. అయితే సంఘ విద్రోహ శక్తుల్ని, తీవ్రవాదుల్ని, ఉగ్రవాదుల్ని ఇలాంటి వాళ్ళని పట్టుకోవడానికి ఒక సర్టన్ పర్మిషన్స్ తీసుకుని ఫోన్ ట్యాపింగ్ చేయాలి. అయితే విషయం ఏంటంటే అసలు ఎక్కడ మొదలైందంటే ఇది ఓటుకు నోటు కేసప్పుడు చంద్రబాబు నాయుడు గారు kcr ప్రభుత్వాన్ని పడేయటానికి ఒక ప్రయత్నం చేశారు. అప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు 50 లక్షలతోటి స్టీవెన్సన్ దగ్గరికి వెళ్ళి దొరికిపోయారు. ఆయన అప్పుడు జైలుకి కూడా వెళ్ళారు. సో ఆ నేపథ్యంలో ఆ తర్వాత బహుశా kcr గారు మళ్ళీ రెండోసారి గెలవటం, ఆ అహంభావంతో తను ఏం చేసినా నడుస్తులే అనుకొని అట్లాగే తన ఇష్టారాజ్యంగా వ్యవహరించి ఈ పరిస్థితి తెచ్చుకున్నాడు ఖచ్చితంగా. అయితే దీనికి సంబంధించి ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఆదేశాలు ఇచ్చినట్లుగా అధికారికంగా ఎక్కడ ఉండకపోవచ్చు. లిఖితపూర్వకంగా లేని ఆదేశాలు ఎంతవరకు చెల్లుతాయని చూడాలి. మౌఖికంగా చెబితే దానికి ఏమి రుజువులే ఉండవు. అయినప్పటికి కూడా ఇప్పుడు ఏం చెప్తారు, ఇప్పుడు చెప్పిన ఆఫీసర్లే అరెస్ట్ అయిన వాళ్ళే రేపు అక్కడేం చెప్తారు, పోలీసులు మమ్మల్ని బలవంతం చేసి ఇటు చెప్పించారు, అసలు ఏం సంబంధం లేదు, మేము అసలు ఫోన్ ట్యాపింగ్ చేయలేదు, మేము కేవలం ఉగ్రవాదుల కోసమే చేశామని చెప్పే అవకాశం ఉంటుంది. లేదు అక్కడ కూడా ఎస్ kcr పేరు చెప్పి ఇంకెవరి పేరైనా చెప్పి వాళ్ళు చేయమంటేనే చేశామని కనుక వాళ్ళు చెప్పి దానికి ఆధారాలు కనుక ఏమైనా చూపిస్తే అప్పుడు kcr ఇబ్బందిలో పడతాడు. అయితే నా అనుమానం ఏంటంటే ఈ కేసుని, ఈ ట్యాపింగ్ కేసుని అప్పుడు చంద్రబాబు గారు ఫోన్ ట్యాప్ చేయటం ద్వారానే కదా ఆయన ఈ స్టీవెన్సన్తో మాట్లాడి ఇది మనవాళ్ళు బ్రీఫ్డ్ మీ, మీకు అన్నీ చూసుకుంటాను అని చెప్పినటువంటి డైలాగులు ఉన్నాయి సార్. ఆ డైలాగులు ఎవరు చేయించారు, ఆ ఫోన్ ట్యాపింగ్ దగ్గరికి వెళ్తారా అనేదానికి నాకు ఒక అనుమానం. సో ఆ రకంగా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూని, ఈ వాటర్ ప్రాబ్లము, అట్లాగే ఇతర సమస్యల్ని, హామీల ఆచరణ కాని హామీల్ని అమలు చేయలేని పరిస్థితి నుంచి కప్పిపుచ్చుకోవడం కోసం కూడా కాంగ్రెస్ దీన్ని వాడుకునే యత్నం చేస్తుంది.